TET DSC aspirants అందరికీ నమస్తే. విజయానికి అడ్డుగా నిలిచే ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అవకాశాలు అందరికీ ఒకేలా ఉన్నా కొందరు మాత్రమే సానుకూలంగా, చాలామంది ప్రతికూలంగా ఎందుకు ఆలోచిస్తున్నారు? మిత్రులారా, TET DSC అనేది ఒక సాధారణ పరీక్ష కాదు. ఒక్క పోస్ట్ కోసం వేలాది మంది అభ్యర్థులతో పోటీ పడాలి. ఇటువంటి తీవ్రమైన పోటీలో మన చుట్టూ ఉన్న వనరులు, అవకాశాలు ఒకేలా ఉన్న మన అంతర్గత ఆలోచన విధానమే మన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. పరిశోధనల ప్రకారం ఒక మంచి విషయం, ఒక చెడు విషయం ఎదురైతే మన మెదడు ముందుగా చెడు విషయాన్ని గుర్తుపెట్టుకుంటుంది. ప్రతికూలత అనేది భయము, నిరాశ నుండి పుడుతుంది. కానీ సానుకూలత అనేది ఆత్మవిశ్వాసం, ఆశ నుండి పుడుతుంది. మన ఆలోచన విధానాన్ని నిర్మించేది మన సెల్ఫ్ టాక్. మనం మన గురించి, మన భవిష్యత్తు గురించి మాట్లాడుకునే మాటలే మన మనస్తత్వాన్ని తయారు చేస్తాయి. ప్రతికూల వ్యక్తి గతంలో తాను పొందిన చిన్న వైఫల్యాన్ని గుర్తుపెట్టుకొని నాకు అదృష్టం లేదు, నేను దేనికి పనికిరాను అని నిర్ణయించుకుంటాడు. అందుకే కొత్త అవకాశాన్ని కూడా సందేహంతో, భయంతో చూస్తాడు. దీనికి భిన్నంగా సానుకూల వ్యక్తి గత వైఫల్యాన్ని కేవలం పాఠాలుగా చూస్తాడు. గతంలో చేసిన తప్పులు ఇప్పుడు చెయ్యను అని నిర్ణయించుకొని నాకు ఈ అవకాశం వచ్చింది, సద్వినియోగం చేసుకుంటాను అని విశ్వాసంతో ముందుకు అడుగు వేస్తాడు. లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించడంలో కూడా ఇదే తేడా కనిపిస్తుంది. ఉదాహరణకు, ఒకే పోస్ట్ కోసం ఎక్కువ మంది పోటీ పడుతున్నప్పుడు ప్రతికూల ఆలోచన పరుడు తక్కువ పోస్టులున్నాయి, నాకు రావడం కష్టం అని నిరాశ చెందుతాడు. కానీ సానుకూల ఆలోచన పరుడు నాకు ఒక్క పోస్టు చాలు, దానికోసం నేను ఏం చెయ్యాలో దానిపైనే దృష్టి పెడతాను అని దృఢంగా ఉంటాడు. సానుకూల ఆలోచన మనల్ని పనివైపు నడిపిస్తుంది. ప్రతికూల ఆలోచన మనల్ని పక్కకు తప్పుకునేలా చేస్తుంది. మనలో ప్రతికూల ఆలోచనలు రావడం సహజం. అవకాశాలు అందరికీ దొరుకుతాయి. కానీ ఆ అవకాశాలను విజయంగా మలుచుకునే శక్తి కేవలం సానుకూల మనస్తత్వానికే ఉంటుంది. పరీక్ష అనేది మీ జ్ఞానాన్ని మాత్రమే కాదు, మీ మానసిక శక్తిని కూడా పరీక్షిస్తుంది. మీ లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైన ఆయుధం మీ మనసులోనే ఉంది. మన ఆలోచనే మన భవిష్యత్తు. మీరందరూ సానుకూలంగా ఆలోచించి మీ కలను సాకారం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.